ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ఆంధ్రప్రదేశ్ పౌరుడిగా నేను కొన్ని ప్రశ్నలు సంధించాలనుకుంటున్నానండి. నా దగ్గర 5 ప్రశ్నలు ఉన్నాయి. I need complete answers from the deputy CM. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఒక దుష్ట పరిపాలన రాజ్యం వెళ్తుంది. ఆంధ్రప్రదేశ్లో ఆడవాళ్లకు రక్షణ లేదు, విద్యార్థులకు శిక్షణ లేదు, నిరుద్యోగులకు ఉపాధి లేదు, బడుగు బలహీన వర్గాలకు సంక్షేమం లేదు, మధ్యతరగతి వాళ్లకు అభివృద్ధి లేదు. టోటల్గా ఆంధ్రప్రదేశ్లో జగన్ గారి ప్రభుత్వంలో ఎటువంటి సంక్షేమం కానీ అభివృద్ధి కానీ అందాల్సిన వాళ్లకు అందాల్సిన తీరున అందలేదు అనేది డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి అభిప్రాయం, అభియోగం. దాన్ని జనం నమ్మారు కాబట్టే ఆయన ఊగుతూ మాట్లాడినప్పుడు జనం విన్నారు, విని జగన్ గారి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటు వేయటం జరిగింది. ఇప్పుడు మనం ప్రభుత్వంలోకి వచ్చి ఎగ్జాక్ట్గా రేపు వచ్చే నెలకు సంవత్సరం అవుతుంది. అంటే 5 సంవత్సరాల పరిపాలన, ప్రజలిచ్చిన పరిపాలనలో 20% ఆఫ్ ప్రభుత్వం పరిపాలన అయిపోయింది. మరి ఇప్పుడు మీరు రివ్యూ చేసుకోవాలి కదా, ఏం చేశారు మీరు మాకు, మీ వల్ల మాకు జరిగిన లాభం ఏంటి, మేము కూడా రివ్యూ చేసుకోవాలి. ప్రజలకు ఈ రివ్యూ చేరాలి. మీరు ఏం చేశారు ఈ 10 నెలల పరిపాలన, ఈ 11 నెలల పరిపాలనలో ప్రజలకు మీరు ఇచ్చిన బెనిఫిట్ ఏంటో తెలియాలి. ఇవి తెలియటం కోసం నా దగ్గర ఒక 5 ప్రశ్నలు ఉన్నాయి. I want to answer those 5 questions. I want answers for those 5 questions. నా దగ్గర 5 ప్రశ్నలు ఉన్నాయి. 5 ప్రశ్నలకు జనసేన పార్టీ నుంచి కానీ, మీ నుంచి కానీ, మీ తరఫు వాళ్ళ దగ్గర నుంచి కానీ సీరియస్గా ప్రజలకు ఆన్సర్స్ కావాలి. నెంబర్ 1, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో పాటు people public private partnership P4 initiative అని ఒక ఇనిషియేటివ్ని చంద్రబాబు నాయుడు గారు మొదలుపెట్టారు. దాని ఉద్దేశం ఏంటి? ఒక కార్పొరేట్ వ్యవస్థ కానీ, ఒక ఎంటర్ప్రెన్యూర్ కానీ ఒక కుటుంబాన్ని, కొన్ని వందల కుటుంబాన్నో, కొన్ని వేల కుటుంబాన్నో, కొన్ని పదుల సంఖ్యల కుటుంబాలను దత్తత తీసుకొని వాళ్ళ సోషల్ రెస్పాన్సిబిలిటీగా ఆ కుటుంబాల బెనిఫిట్ని చూసుకోవటం. దీనికి ఒక పోర్టల్ స్టార్ట్ చేశారు. ఈ public private people partnership initiative మీకేం అర్థమైంది? జనంలోకి ఎప్పుడన్నా వచ్చి ఈ P4 initiative గురించి మీరు మాట్లాడారా? ఏమాత్రమన్నా అవగాహన ఉంటే మీరు P4 initiative గురించి జనాలకు ఎక్స్ప్లెనేషన్ కానీ అవేర్నెస్ కానీ జనసేన తరఫున ఏమన్నా చేశారా? అది కేవలం టీడీపీ పార్టీ ప్రోగ్రామ్గా చూస్తున్నారా లేదా ప్రభుత్వ ప్రోగ్రామ్గా చూస్తున్నారా? ఒకవేళ ప్రభుత్వ ప్రోగ్రామ్గా చూస్తే మీకు అర్థమైంది ఏంటి? జనంలోకి మీరు తీసుకురాదలుచుకుంది ఏంటి?
జనంలో ఉన్న ఒక భయాందోళనలను మీరు ఎలా నివృత్తి చేయగలరు? ఇది నా మొదటి ప్రశ్న. నా రెండవ ప్రశ్న, వక్ఫ్ బోర్డుకు సంబంధించి ముస్లిమ్స్కి అన్యాయం జరుగుతుందని చెప్పి ముస్లిం సామాజిక వర్గము సమాజంలో ఒక అస్థిరత నెలకొంది. వక్ఫ్ బోర్డు బిల్లును సెంట్రల్ గవర్నమెంట్ పార్లమెంట్లో పాస్ చేయబోతుంది. దానికి టీడీపీ జనసేన సంపూర్ణమైన మద్దతు తెలిపింది. ఆ జనసేన ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేసింది, వక్ఫ్ బోర్డుకు సంబంధించిన ఒక బిల్లును పార్లమెంట్లో ప్రజెంట్ చేస్తున్నారు, ఆ బిల్లుకు మేము సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాము అని. సమాజంలో ముస్లింలకు హిందువులకు అందరూ కలిసి ఉండాలి అని చెప్తూ మీరు తిరుమల తిరుపతి దేవస్థానంలో అన్య మతస్థులు ఉండకూడదని చెప్పగలిగిన మీరు వక్ఫ్ బోర్డులో, వక్ఫ్ బోర్డు కమిటీలలో అన్య మతస్థులు ఉండటాన్ని మీరు ఎలా సమర్థిస్తున్నారు? ఈ బిల్లు అన్య మతస్థుల్ని వక్ఫ్ బోర్డు బిల్లులో ఉంచడానికి ప్రతిపాదించింది. మరి ఆ ప్రతిపాదనను మీరు జనసేన పార్టీగా సమర్థిస్తున్నారా లేదా? ఇది నా రెండో ప్రశ్న. నా మూడవ ప్రశ్న, జనసేన పార్టీగా మీరు హిందూ ధర్మ పరిపాలనను భుజానెత్తుకున్నారు, సనాతన ధర్మం అన్నారు. సనాతన ధర్మం హిందూ ధర్మం వేరు అని తెలిసిన హిందూ ధర్మాన్ని సనాతన ధర్మాన్ని చేసేసి దాన్ని భుజాన ఎత్తుకొని ప్రజల ముందుకు తీసుకురదలుచుకున్నారు. ఈ హిందూ ధర్మాన్ని సనాతన ధర్మాన్ని ఎత్తుకున్న తీరును మేము అభినందిస్తున్నాం. ఎందుకంటే హిందూ ధర్మాన్ని కాపాడే మీ ప్రయత్నం నాకు నచ్చింది. అట్ the same time కేవలం ఒక వ్యక్తి రాజకీయంగా లడ్డూలో జంతు మలినాలు కలిశాయి, జంతు అవశేషాలు కలిశాయి, జంతు కొవ్వు కలిసింది అని ఒక అనౌన్స్మెంట్ ఇవ్వటాన్ని బేస్ చేసుకొని, ఒక ప్రైవేట్ ఎన్డీడీబీ లాంటి ప్రైవేట్ ఆర్గనైజేషన్ ఇచ్చిన రిపోర్ట్ని బేస్ చేసుకొని మీరు ఏ విధంగా జనంలోకి వచ్చి వరాహి డిక్లరేషన్ ఇచ్చారు అంటే, జనంలోకి హిందూ ధర్మానికి ఒక దాడి జరిగింది, హిందూ ధర్మానికి వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు చాలా కుట్రలు చేస్తున్నారు అని తీసుకురాగలిగిన మీరు ఇవాళ టీటీడీలో, అక్షరాల టీటీడీలో వందల సంఖ్యలో గోవులు ఇబ్బందులు పడుతున్నాయి, పదుల సంఖ్యలో గోవులు చనిపోతున్నాయి. చనిపోతున్న గోవుల మృతదేహాలను చాలా దారుణంగా అక్కడున్న ఎంప్లాయీస్ డీల్ చేస్తున్నారన్న విషయం మీ వరకు వచ్చిందా? వస్తే అది నిజమా కాదా? దాన్ని ప్రజలకు వివరించే అవకాశం అవసరం ఉందా లేదా? ఈ మూడు ప్రశ్నలు. Number 1, public private people partnership మీద మీ ఒపీనియన్. నెంబర్ 2, వక్ఫ్ బోర్డు బిల్లు మీద మీ అభిప్రాయం. నెంబర్ 3, గోవులపై మీ అభిప్రాయం, హిందూ ధర్మంపై మీ అభిప్రాయం. నెంబర్ 4, ఆంధ్రప్రదేశ్లో 33,000 మంది మహిళలు మిస్సింగు, వీళ్ళు మా ఆంధ్రప్రదేశ్ బార్డర్ దాటిపోయారు, వీళ్లను వైఎస్ఆర్సీపీ పార్టీ వాలంటీర్ వ్యవస్థను వాడి వాళ్ళ డేటాను కలెక్ట్ చేసి మహిళల మిస్సింగ్కి వైఎస్ఆర్సీపీ కారణమయ్యింది అని ఒక భయంకరమైన allegation you have made against YSRCP. ఆ అలిగేషన్ నిజానికి ఇది ప్రపంచంలో ఏ పార్టీ కూడా మరొక పార్టీ మీద చేయగలిగిన అలిగేషన్ కాదు, but you did it.
ఇప్పుడు ఈ అలిగేషన్కి అసెంబ్లీ సాక్షిగా హోంమంత్రి గారు ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేశారు. ఏంటి? రాష్ట్రంలో దాదాపు 100 మంది లోబడే మహిళలు మిస్సింగ్, వాళ్ళు కూడా రికవరీ స్టేజ్లో ఉన్నారు అని చెప్పారు. వీటి పట్ల మీరు ఇవ్వవలసిన ఎక్స్ప్లెనేషన్ ఏదైనా ఉంటే ప్రజలకు ఇచ్చుకుంటారా? కేవలం ఇది ఒక రాజకీయ స్టేట్మెంట్గా మీరు తీసుకున్నారా? ఒక మహిళలు మిస్సింగ్ అనే స్టేట్మెంట్ని మీరు రాజకీయంగా వాడుకోగలిగినారు అంటే అది రైటో రాంగో మీ విజ్ఞతకే ప్రజలు వదిలేస్తారు. ఎందుకంటే ఒక ప్రభుత్వాన్ని కూల్చే క్రమంలో మీరు ఎన్ని వందలకు వేల కుటుంబాలలో ఒక అనిశ్చితి, ఒక అస్థిరత నెలకొల్పారో మీకే తెలియాలి. ఎందుకంటే ఈ మహిళలు మిస్సింగ్ అనే దాంట్లో వాలంటీర్ వ్యవస్థ చాలా కీలకంగా పనిచేసింది అని చెప్పటం, మీరు తర్వాత వాళ్లకు ఇవ్వవలసిన హనరారియం దాదాపు 10,000 చేస్తానన్న ఒక దుర్మార్గమైన వ్యసనాన్ని వాళ్ళ మైండ్లో ఇంప్లాంట్ చేయటము, దాన్ని బేస్ చేసుకుని అధికారంలోకి రావటము, వచ్చిన తర్వాత ఆ వాలంటీర్ వ్యవస్థ నిర్వీర్యం చేయటం, ఇవాళ వాలంటీర్ వ్యవస్థ పట్ల ఎవరికి కించిత్తు కూడా రెస్పెక్ట్. 5 ఏళ్లు పనిచేశారు వాళ్ళు ప్రజల కోసం, 5 ఏళ్లు కుక్కలు తిరిగినట్టు తిరిగారు ఇంటింటికి, అయినా కూడా వాళ్ళ పట్ల కనీస బాధ్యత, కనీస ప్రేమ, మర్యాద ఏది లేకుండా జనం ఆ వ్యవస్థ లేకపోతేనే మంచిది అని చెప్పి దాదాపు 2 లక్షల మంది వాలంటీర్లను ప్రజలకు దూరం చేసి వాళ్ళను వాళ్ళ ఉద్యోగాలకు, వాళ్ళ సంపాదనకు దూరం చేసిన మీ స్టేట్మెంట్ వల్ల ఎన్ని లక్షల కుటుంబాలలో దీపాలు ఆరిపోయాయో మీరే చెప్పాలి. వాలంటీర్ వ్యవస్థ పట్ల మీకున్న చిత్తశుద్ధి ఏంటో దీన్ని బట్టి అర్థమైపోతుంది. మహిళల రక్షణ పట్ల, మహిళల 33,000 మంది మహిళలు మిస్సింగ్ అనే స్టేట్మెంట్ పట్ల మీరు ఎటువంటి స్టేట్మెంట్ నిలబడి ఉంటారనేది ఈ విషయం కూడా మీరు ప్రజలకు తెలియాలి. నెంబర్ 5, జనసేన అధినేతగా ఏ నియోజకవర్గానికి వెళ్ళినా కూడా మీరు ఆ నియోజకవర్గానికి సంబంధించిన లోకలైజ్డ్ హామీలు ఇచ్చారు. మీ సూపర్ 6 పథకాలతో పాటు లోకలైజ్డ్ హామీస్ కూడా మీరు ఆయా నియోజకవర్గాల్లో ఇచ్చారు. ఇంక్లూడింగ్ రాయలసీమ లాంటి ప్రాంతంలో కూడా వచ్చి ఈ రాయలసీమను దోచుకొని తిన్నారు, రాయలసీమలో ఫ్యాక్షనిజాన్ని పెంచి పోషించారు, అటు ఉత్తరాంధ్రకి వెళ్తే ఉత్తరాంధ్రలో వెనకబాటుతనాన్ని పెంచి పోషించారు, అటు అమరావతికి వెళ్తే అమరావతిలో రైతుల్ని రెచ్చగొట్టడం, ఇటువంటివన్నీ చేశారు కదా. ఈవేళ మీరు పార్ట్ టైం పొలిటీషియన్గా ఎప్పుడూ ప్రజల్లో కనిపించడానికి వచ్చిన సమస్య ఏంటి? మీరు ప్రజల్లో తిరగటానికి వచ్చిన సమస్య ఏంటి? 6 నెలల్లో 3 సార్లు లేదా 4 సార్లు మీరు జనం మధ్యలోకి వస్తున్నారు, మిగిలిన సమయాల్లో మీరు జనంలో కనిపించట్లేదు. మీరు కేవలం పార్ట్ టైంకి పాలిటిక్స్ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకతతో జగన్మోహన్ రెడ్డి గారిని పదవిలో నుంచి దించాలి, జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమ నుంచి వచ్చిన వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి గారికి ఆ పదవిలో ఉండకూడదు అని మీరు ఒక కంకణం కట్టుకొని ఈ యుద్ధాన్ని చేశారు. ఆ కంకణంలో చిరకాల శత్రువు అయినా మన సామాజిక వర్గం కాని వ్యక్తితో అయినా సరే ట్రావెల్ చేయటానికి మీరు సిద్ధపడ్డారు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకతతోనే మీరు అదంతా చేశారు అని వస్తున్న అలిగేషన్స్ పట్ల మీ స్పందన ఏంటి?
ప్రజలకు ఈ 5 ప్రశ్నలకు సమాధానాలు కావాలి. ఎందుకంటే ఒక వక్ఫ్ బిల్ అయినా సరే, హిందూ ధర్మమైనా సరే, మహిళా సంరక్షణ అయినా సరే, మరేదైనా సరే, ఇటువంటి సమస్యల పట్ల మీరు స్పందించకపోతే, కేవలం రాజకీయ అవసరాల కోసమే మీరు మాట్లాడాలి అని అనుకుంటే, కేవలం రాజకీయాల్లో నేను పవర్లోకి రావటం కోసమే నేను మాట్లాడాను, లేదు మళ్ళీ 5 ఏళ్ల తర్వాత వచ్చి నా ఫ్యాన్స్ను కానీ యువతను కానీ రెచ్చగొడతాను, ఆ టైంలో మాత్రమే మాట్లాడతాను, ఆ టైంలో మాత్రమే ఊగుతాను, దొరికిన ఒక స్కేప్ గోట్ని, అప్పుడు జగన్ దొరికాడు, రేపు చంద్రబాబు నాయుడు దొరికితే దొరుకుతాడు, ఇట్లా ఎవరిని పడితే వాళ్ళని స్కేప్ గోట్ చేసి నేను ఊగుతాను అని మాత్రమే అనాలనుకుంటున్నారా? ఆంధ్రప్రదేశ్ ప్రజలు మిమ్మల్ని గమనిస్తున్నారు. మిమ్మల్ని నమ్మి మీ ఫ్యాన్స్, జన సైనికులు, చిన్న చిన్న కార్యకర్తలు, మూతి మీద మీసం కూడా రాని పిల్లోళ్ళు ఎంతో అభిమానంతో మీకు ఓటేసి తమ తల్లిదండ్రులకు, తమ అక్క చెల్లెలకు, అమ్మ అక్క మన రాష్ట్రంలో ఆడవాళ్ళకు రక్షణ లేదట, పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, జగన్ సార్ రక్షణ ఇవ్వట్లేదట, కనీసం మీరన్నా రక్షణగా ఉండాలంటే మీరు ఓట్లు వేయండి, మా పవన్ సార్కి ఓట్లు వేయండి, పవన్ సార్ ఏదో చేస్తాడంట అని ఏ స్థాయిలో వాళ్ళు, ఎవరి డైమెన్షన్లో వాళ్ళు పాపం మీకోసం సపోర్ట్ చేశారు. కేవలం ఇది రాజకీయ క్రీడ మాత్రమే, మిమ్మల్ని నేను రెచ్చగొట్టాను, నాకు అవసరానికి వాడుకున్నాను అని చెప్తారా? లేదా నేను ఉన్నాను అని ఏదైనా ప్రయత్నం చేసే అవకాశం ఉందా? ఇది ప్రజలకు తెలియజేస్తారని ఆశిస్తూ మీ భరద్వాజ్.